మేము ఏదైనా మిస్సింగ్ కేసు జరిగినప్పుడు లుకౌట్ నోటీస్ అనేటువంటిది ఒకటి ఇష్యూ చేస్తాము. అది మన రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని ప్రాంతాలకి కూడా ఆ వివరాలు ఆన్లైన్ ద్వారా వెళ్ళిపోతాయి. వాళ్ళు ఆ యొక్క వివరాలని ఆ యొక్క పోలీస్ స్టేషన్లో అంటించడం జరుగుతుంది. ఈ లుకౌట్ నోటీస్ ఇష్యూ చేయడమే కాకుండా ఈ పాప ఎక్కువ దూరం వెళ్ళేటువంటి అవకాశం తక్కువగా ఉంది కాబట్టి, విజయవాడ సిటీ దగ్గరగా ఉంది కాబట్టి అక్కడ విజయవాడ సిటీలో ఉన్నటువంటి రైల్వే స్టేషన్, బస్ స్టాండ్, అన్ని సీసీటీవీ కెమెరాస్ కూడా మేము తరోగా చెక్ చేయడం జరిగింది. అంతేకాకుండా సిటీలో ఉన్నటువంటి అన్ని పోలీస్ స్టేషన్స్లో ఈ పాపకు సంబంధించిన వివరాలని అతికించడం జరిగింది. సో ఇలాగ ఈ నేపథ్యం ఇలాగ కంటిన్యూ అవుతూ ఉంటుందిగా. సో ఈ యొక్క ఈ యొక్క ఇంటెన్సిఫై చేశాము. ఈ యొక్క గాలింపు బృందాల దర్యాప్తుని నేను ప్రత్యక్షంగా మానిటరింగ్ చేయడం జరిగింది. ఎప్పటికప్పుడు ఏం జరిగింది, ఎక్కడెక్కడ వెతికారు, ఏ ఏ బృందం ఎక్కడెక్కడ పనిచేసింది అనేది కూడా నేను వివరాలు తెలుసుకోవడం జరిగింది. అంతేకాకుండా కేవలం వీరపనేని గూడెమే కాకుండా చుట్టుపక్కల ఉన్నటువంటి అన్ని గ్రామాల్లో కూడా వెతకడం జరిగింది. ఒకవేళ వాళ్ళ ఇంటికి వాళ్ళ ఇంటికి వెళ్ళిందనే ఉద్దేశంతో జీకొండూరు మండలం కూడా అక్కడ ఉన్నా కూడా వెతికాం. అంతేకాకుండా ఆమె వాళ్ళకి బంధువులు కానీ స్నేహితులు కానీ ఇంటికి వెళ్ళేటువంటి అవకాశం ఉందేమో అనేటువంటి ఆలోచనతో వాటి అన్ని ప్లేసులు కూడా వెతికాము. అన్ని చోట్ల ఎక్కడ కూడా మనకి తారసపడలేదు. వెంటనే మనకి ఇలా చేస్తున్నప్పుడు మనకి పదిహేడవ తేదీ రాత్రి ఆ పదకొండున్నర ప్రాంతంలో మనకి మాచవరం పోలీస్ స్టేషన్ నుంచి మాకు ఒక చిన్న ఇన్ఫర్మేషన్ వచ్చింది. పాప మీరు మిస్సింగ్ ఏదైతే చెప్పారో ఆ పాప సంబంధించినటువంటి వివరాలతో ఇక్కడ ఒక అమ్మాయి వచ్చింది. అంటే అప్పటికే తీవ్రమైనటువంటి గాలి గాలింపు చర్యలు చేస్తున్నటువంటి ఎస్ఐ గారు సురేష్ గారు ఆ పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఆ పాపను సెక్యూర్ చేసుకొని తీసుకుని వచ్చి, అలాగే ఆ పాపతో ఏం జరిగింది, ఎక్కడున్నది, ఇవన్నీ కూడా వివరాలు సేకరణ జరిగింది. ఇమ్మీడియట్గా ఆ పాప మహిళ కాబట్టి వెంటనే మా యొక్క మహిళా ఎస్ఐని తీసుకొని వచ్చి ఆ పాపతో కంప్లీట్గా విచారణ, అసలు ఏం జరిగింది అనేది కూడా విచారణ చేయడం జరిగింది. దీంట్లో మనం పరిశీలించినట్లయితే ఆమెకి అన్ని వివరాలు చెప్పింది. పద్దెనిమిది తారీఖు ఉదయం పదిన్నర ప్రాంతంలో అన్ని వివరాలు చెప్పింది. సో ఇది ఏం జరిగిందంటే, ఈ పాప ఏదో చిన్న గొడవ జరిగినటువంటి నేపథ్యంలో మనకి గన్నవరం సబ్ డివిజన్లోని హనుమాన్ జంక్షన్ సర్కిల్లో ఆత్కూరు పోలీస్ స్టేషన్లో ఈ నెల పద్నాలుగో తేదీ సాయంత్రం ఒక గర్ల్ మిస్సింగ్ అనేది రిపోర్ట్ అయింది. ఆమెను మనం చూసినట్లయితే ఆమె మైనర్ గర్ల్ ఉన్నారు. ఆ పాప వచ్చేసి జీ కొండూరు మండలం ఎన్టీఆర్ డిస్టిక్ నుంచి వీరపనేని గూడెంకు ఇక తిరునాళ్ళు జరుగుతుందనేటువంటి ఒక చూద్దామనేటువంటి దాంతో వాళ్ళ ఇంటి పక్కన ఉండేటువంటి చంద్రిక, ఆమె ఈ ఈ ఊరు ఆమెది, ఆమెతో పాటు ఇక్కడికి రావడం జరిగింది. ఆ తిరునాళ్ళు ఆ రోజు అంతా కూడా చూసుకోవటం అంతా అయిపోయిన తర్వాత అక్కడ ఆ ఇంట్లో జరిగినటువంటి ఒక చిన్న సంఘటన నేపథ్యంలో ఆ పిల్ల ఆ ఇంటి నుంచి పారిపోయింది. సో ఇలా పారిపోయినటువంటి ఈ పాప సో కోసం అందరూ వెతుకుతూ ఉన్నారు. వెతికిన తర్వాత మనకి పద్నాలుగో తేదీ వీళ్ళ తల్లిదండ్రులు అటు వచ్చి వాళ్ళ మదర్ వచ్చి మనకి కంప్లైంట్ చేయడం జరిగింది. వెంటనే ఈ కంప్లైంట్ ఇచ్చినటువంటి మరుక్షణమే ఆ పాప మైనర్ బాలిక కాబట్టి ఇమ్మీడియట్గా ఒక ఎనిమిది టీంలను మేము ఫామ్ చేయడం జరిగింది. ఈ యొక్క ఎస్ఐ ఆత్కూర్ గారు, అట్లాగే C I Hanuman junction C I Satyanarayana గారు, ఈ యొక్క డిఎస్పి గారు సిహెచ్ శ్రీనివాసరావు గారు ఆధ్వర్యంలో ఈ యొక్క దర్యాప్తు అనేటువంటిది ముమ్మరం చేయడం జరిగింది. వెంటనే విలేజ్కి సంబంధించినటువంటి సర్వేర్ని పిలిపించి ఒక సర్వే మ్యాప్, ఆ గ్రామానికి సంబంధించినటువంటి ఒక సర్వే మ్యాప్ కలర్లో తీపించాము. ఎందుకంటే ఆమె వెళ్ళిపోయేటువంటి దారులు ఎన్ని రకాలుగా ఉంటాయనేది చూసాము. వెంటనే ఈ డ్రోన్స్ ఉపయోగించి ఎక్కడైనా సరే ట్యాంక్స్ కానీ లేకపోతే వెల్స్ కానీ ఎక్కడైనా ఉంది, అక్కడైనా మూమెంట్ ఏదైనా ఉందనేటువంటి ఉద్దేశంతో బాగా డ్రోన్స్ని ఉపయోగించడం జరిగింది. అంతేకాకుండా ఈ యొక్క సీసీటీవీ కెమెరాస్ మన వీరపనేని గూడెంలో ఎన్ని సీసీటీవీ కెమెరాస్ ఉన్నాయి, అన్ని సీసీటీవీ కెమెరాస్ సంబంధించినటువంటి ఫుటేజెస్ని మేము కలెక్ట్ చేయడం జరిగింది. అలాగే ఆ క్రమంలో అంతేకాకుండా ఈ పాప ఆచూకీ కోసం ఒక ప్రత్యేకమైనటువంటి వాట్సాప్ గ్రూపు ఏర్పాటు చేయడం జరిగింది.
దాంట్లో ఆ పాపకు సంబంధించినటువంటి వివరాలన్నీ పెట్టడం, అలాగే మన ఆత్కూరు పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి ఆల్ సోషల్ మీడియా గ్రూప్స్లో, అట్లాగే ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా గ్రూప్స్లో, అలాగే కలెక్టర్ గారిని కూడా సంప్రదించి సంప్రదించి ఆ మన జిల్లాలో ఉన్నటువంటి అన్ని ఆశా వర్కర్స్ గ్రూప్స్, అట్లాగే జిల్లాలో ఉన్నటువంటి అన్ని విలేజ్ సెక్రటేరియట్కి సంబంధించిన ఎంప్లాయీస్కి సంబంధించినటువంటి గ్రూప్స్లో, అలాగే పోలీసు మహిళా కార్యదర్శులు వాళ్ళ యొక్క గ్రూప్స్లో, అలాగే అన్ని గ్రూప్స్లో కూడా మేము ఈ యొక్క వివరాలన్నింటినీ కూడా షేర్ చేసి విస్తృతమైనటువంటి గాలింపు చర్యలు చేపట్టడం జరిగింది.